Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మీరంతా యంగ్ కదా, అంటే చాలా వయసు ఉంది కదా. ఇంకా వయసు వచ్చి 50, 60, 70 వచ్చాక ఇలా మెట్లు ఎక్కి రాగలరా? 4 గంటల్లో కొండెక్కేసాం కదా నాన్న. మాకు 6 గంటలు పట్టింది. మేము మధ్య మధ్యలో పెత్తనాలు, లెక్చర్లు మీ అవన్నీ, లేకపోతే మేము కూడా ఒక 5 గంటలకు వచ్చేసి ఉండేవాళ్ళం. ఈ శక్తి 60లో వస్తుందా, 70లో వస్తుందా? కాబట్టే ఏం చెప్పారు పెద్దలు, దీపం ఉండగానే ఇల్లు అంటే మనం కట్టిన ఇటకల ఇల్లు కాదు, ఇదిగో ఇదే ఇల్లు. దీపం అంటే ఆత్మ, అర్థమైందా? ఆ లోపల ఆత్మ కదులుతున్నప్పుడే. నీ పేరేం పేరు?
శివకుమార్.
శివ. ఇందులో దీపం వెళ్ళిపోతే సేవ. నీ పేరు?
కృష్ణ.
పేరు పెట్టి పిలుస్తున్నారు కృష్ణ అని, జయరామ్ అని, శివ అని. ఇందులో దీపం మారిపోతే, హే శవానికి నీళ్ళు పోసారా, శవానికి బొట్టు పెట్టారా, శవానికి బట్ట కట్టారా, ఏంది నీ పేరు అదే? ఎన్ని బిల్డప్లు ఇచ్చేవరా నువ్వు? కాబట్టి ఇది కదులుతుందంటే లోపల ఉన్నాడో, లోపల వాడు ఉన్నాడు. వాడు ఉన్నప్పుడే నువ్వు సర్దుకో, వాడి మాట విను, వాడి దగ్గరికి ఎలా వెళ్ళాలో ప్లాన్ చేయి. ఆ వాడే వాడే వెంకటేశుడు అన్నారు అన్నమయ్య. కాబట్టి అక్కడ ఉన్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు. అందుకని ఆయన పట్టుకుందాం, ఆయన ఆకట్టుకుందాం, ఆ నామాన్ని పట్టుకుందాం, మన హృదయంలో ఆయన రూపాన్ని పెట్టుకుందాం. గోవిందా గోవిందా గోవిందా. ఇంకా 40 మెట్లు ఉండొచ్చు. చక్కగా నామం చెప్తూ వెళ్ళిపోదాం. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవిందా గోవిందా. నాన్న తిరుమంగై ఆళ్వారు ఒక్కరు వెళ్ళి చదివేయండి నాన్న, మళ్ళీ మిస్ అయిపోతాం. ఒక్కరు వెళ్ళండి ప్లీజ్, ఒక్కరు వెళ్ళి చదివేస్తే వినేస్తా. ఒక క్షణం ఉండండి, వారే లేకపోతే.
కార్తీక మాసంలో కృత్తిక నక్షత్రంలో పుట్టిన తిరుమలంగై ఆళ్వారు పేర్య
కనపట్లే. ఇప్పుడు చూడు.
తిరుమల తిరుకుండ తిరుకురుడం ఏంది గురుజీ?
తిరువేలుక్కు తిరుక్కై, సిరియా, తిరువండల్ మరియు పెరియ తిరుమడల్ మొదలగునవి రచించారు.
ఆహా, ఓకే.
భగవంతుడు వెంకటేశ్వరునిపై 61 పద్యాలు రచించారు. వారి రచనలు 61 పద్యాలు స్వామివారి మీద రాశారు. తిరుమంగయాలవారికి తిరుమంగయాలవారి విధులే శరణం. ఇలా 12 మంది ఉన్నారు ఆళ్వార్లు. మనం దారిలో దర్శించాం కొందరిని, ఇంకా వస్తారు. ఈ ఆళ్వార్లని చాలా అంటే ఆళ్వార్ అంటే అర్థం ఏంటంటే నిండా మునిగిన వాడని. ఎందులో మునిగాడు?
భక్తిలో.
మనం కూడా మునిగాం రోయ్. ఎందులో? ప్రపంచంలో. కాబట్టి మనం కూడా ఆళ్వార్లా భక్తి చేయాలి. ఇదిగో వచ్చేసాం చూసారా?
గురుజీ, మీ వెనకాల మేము వస్తాం. మీరు తర్వాత మీ వెనకాల మేము.
చక్కగా చక్కగా స్వామివారికి అక్కడ మొదలుపెట్టి చేసిన పూజ ఇక్కడతో ముగించారు రామచంద్ర యాదవ్ గారు. చక్కగా తిరుమల చేరిపోయాం మనం. నడుచుకుంటూ ఈ అమృతాన్ని ఆస్వాదించడానికి, ఈ మానవ జన్మని సద్వినియోగం చేసుకోవడానికి
గ్రూప్ అందరం మొత్తం యూత్.
దిగుదా దిగుదా నాన్న, దిగుదా నాన్న, ఒక్కసారి నేను మంత్రం చెప్పి ఈ తిరుమలకి సాష్టాంగం చేస్తాను. మనం అలా వెళ్దాం చక్కగా. ఎంత భాగ్యం నాన్న, ఈ చల్లగాలిలో, ఈ ప్రకృతిలో, ఈ ఆనందం, ఈ సంతోషం. మనం ఏదో తింటేనో, ఏదో పడుకుంటేనో, ఏదో తాగితేనో రావు. లోపల ఉన్న ఆత్మ ఆనందపడితే వస్తుంది. లోపల ఉన్న ఆత్మకు ఆనందం ఎలా వస్తుంది? పరమాత్మ ఆనందపడితే. ఆ పరమాత్మే పరమాత్ముడైన హరికి పట్టపురానివి నీవు, సకలము విచారించి మమ్మేలు అమ్మా. పరమాత్ముడైన హరికి పట్టపురానివి నీవు. ఎవరు చెప్పారు? అన్నమయ్య చెప్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఆయన్ని ఎలా సంతోషపెట్టాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో మనం ఉంటే మన జీవితం సార్థకం అవుతుంది. దానికోసం ప్రయత్నం చేద్దాం. చక్కగా అన్ని మెట్లు ఆయన నడిపించాడు, మన జీవితాన్ని కూడా ఆయన నడిపిస్తారు. అందరు చెప్పన్నానా? శ్రియా కాంతాయ కాంతాయ కళ్యాణ శ్రీకాంతాయ కళ్యాణ నిధే
శ్రియా కాంతాయ కాంతాయ కళ్యాణ శ్రీకాంతాయ కళ్యాణ నిధే దినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నిధయే దినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 నాన్న ఎంత వీలుంటే అంత ఇలా సాష్టాంగం చేస్తూ ఉండండి.
గోవింద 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 గోవింద.
ఏ గుడికి వెళ్ళినా సరే అది మనలో ఉన్నటువంటి కర్మని దగ్ధం చేస్తుంది. నాన్న భక్తి ఒక్కటే మనకి బలం ఇస్తుంది.
ఇలాంటి కేంద్రాలను మనం కాపాడుకోవాలి. ఈ తిరుమల ఏదో గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కాదు, మనందరికీ భక్తి ఇవ్వడానికి. కాబట్టి మీరందరూ జీవితంలో గొప్ప గొప్ప స్థితికి వెళ్ళండి. మీరు ఏదో ఒకటి సాధించండి, ఓ పొజిషన్కి రండి. నేనేం చేయగలను నా ధర్మానికి, నేనేం చేయగలను మా దేవాలయాలకి, నేనేం చేయగలను గోమాతకి, నేనేం చేయగలను ఈ దేశానికి, ఈ కాన్సెప్ట్లో మీరు ఆలోచించి దేశ ధర్మాల కోసం జీవించండి. ఇవన్నీ లోకానికి ఉద్ధరించేటువంటి క్షేత్రాలు, వాటిని కాపాడుకోవడం మన ధర్మం. గోవిందా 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 హరి ఓం తత్సత్.
గోవిందా గోవిందా గోవిందా.
నాన్న వెళ్దాం నాన్న. ఫోటోలు అన్నారుగా, ఒకటేంటి.
గ్రూప్ ఫోటో దిగుదాం.